జిల్లా సమగ్ర అభివృద్ధి సాధన లక్ష్యంగా పాలక ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై సమరశీల పోరాటాలకు వేదికగా బద్వేలులో జరగబోతున్న సిపిఐ జిల్లా మహాసభలు జయప్రదం చేయండి. జి ఈశ్వరయ్య, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఆహ్వాన సంఘం అధ్యక్షులుగా వి వీరశేఖర్, గౌరవాధ్యక్షులుగా జి అబ్దుల్ ఖాదర్, ప్రధాన కార్యదర్శిగా పి మస్తాన్, కోశాధికారిగా పి బాలు. పాలక ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై జిల్లా సమగ్ర అభివృద్ధి సాధన లక్ష్యంగా జూలై ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు బద్వేల్లో జరగనున్న సిపిఐ ఇరవై ఐదవ జిల్లా మహాసభలు ఇప్పటికే ప్రధానికి అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని ఆదివారం స్థానిక ఎన్జీఓ హోంలో వి వీరశేఖర్ అధ్యక్షతన జరిగిన సిపిఐ జిల్లా మహాసభల ఆహ్వాన సంఘ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో ఆవిర్భవించి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని శత జయంతి ఉత్సవాలు నిర్వహించుకోబోతున్నది. నాటి నుండి నేటి వరకు దేశ సమైక్యత, సమగ్రత కోసం సమరశీల పోరాటం చేస్తూనే ఉన్నది. దేశ స్వాతంత్ర్యం కోసం మీరట్, పెషావర్ కుట్ర కేసులు, నిర్బంధాలను, నిషేధాలను, అరెస్టులు, జైళ్లు, తుపాకీ తూటాలను, ఉరికంబాలను లెక్క చేయకుండా జనంలో పోరాటం, జైలులో పోరాటం చేసి రవి అస్తమించని సామ్రాజ్యవాద బ్రిటిష్ పాలకుల నుండి దేశాన్ని విముక్తి చేయడంలో అగ్రభాగాన నిలిచింది. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటం పునః ప్రవాయిలర్ తేబాగా ఉద్యమం చేపట్టి పేదలకు భూమి పంపిణీ చేయడంలో ఎందరో వీరుల ప్రాణత్యాగాలు అజరామరమైనది. బ్యాంకుల జాతీయకరణ, రాజభరణాల రద్దు, భూ సంస్కరణ చట్టం సాధించింది.
కావాలి. అందుకోసం మనం ఈ మహాసభ సందర్భంగా వీరోచితంగా అందరూ కూడా శ్రమించాలి, వ్యాక్సిన్ వేసుకోవాలి, ప్రతి మండలానికి వెళ్ళాలి. కనీసం ఒక పది పదిహేను వేల మందిని జనాన్ని డైరెక్ట్ గా కలిసేటువంటి కార్యాచరణ రూపొందించుకొని ఈ జిల్లా మహాసభలు విజయవంతం చేయాలని చెప్పి ఈ పేరుతోనే జిల్లా వ్యాప్తంగా నాయకత్వం అంతా కూడా ఇక్కడ ఆసీనులైనటువంటి నేపథ్యంలో జిల్లాల అన్ని ప్రాంతాలు కూడా అలాంటి దానికి శ్రీకారం చుట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్రం సిపిఐ మహాసభలు ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జరుగుతా ఉన్నాయి. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు కల్చరల్ ఈవెంట్ జరుగుతాయి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై మూడో తారీఖు ర్యాలీ పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. దాని తర్వాత సెప్టెంబరు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు చండీగఢ్ లో, పంజాబ్ రాష్ట్రం చండీగఢ్ లో అక్కడ జాతీయ మహాసభలు జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మీరంతా ఆహారం ఈ మహాసభల విజయవంతం కోసం శ్రమించాలని చెప్పి, శ్రమించడం కాదు, ఇది మన బాధ్యత.
మన యొక్క శక్తిని, మన యుక్తిని, మన సర్వ శక్తులు ఒడ్డి మన బలాన్ని ఇక్కడ ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. కడప జిల్లాలో రెండే జెండాలు కాదు ఉండేది, దోచుకునేవాడు దాచుకునేవాడు దోపిడీదారులే కాదు, ఎర్ర జెండా కూడా ఈ రాజకీయ ప్రత్యామ్నాయంలో కడప జిల్లాలో మేము కూడా ఉన్నామనే పద్ధతిలో మన యొక్క ప్రయత్నం కొనసాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, చాలా మందికి చూస్తా ఉన్న ఫేస్బుక్ లో, వాట్సాప్ లో మీరందరూ కూడా కలిసి ఆహ్వాన సంఘంలో పేర్లు అందరినీ అడుగుతా ఉన్నారు, రమ్మని కోరుతా ఉన్నారు. మీరంతా కూడా హితోరికంగా సహకారం అందిస్తామని చెప్పి మీకందరికీ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఈ మహాసభల విజయవంతంలో మీరు ప్రముఖ పాత్ర పోషించాలని చెప్పి కోరుతూ, ఈ కమ్యూనిస్ట్ పార్టీ వారు ఏమన్నా మాట్లాడితే మన నారాయణ గారు మాట్లాడారు. అక్కడ జరిగినటువంటి కాశ్మీర్ లో జరిగినటువంటి దాడి ఒకటి జరిగింది. ఆ ఇరవై ఆరు మంది వచ్చి మన వాళ్ళను టెర్రరిస్టులు కాల్చి చంపారు. అది నాయన అన్యాయం రా బాబు, అట్లా కాల్చి చంపడం అన్యాయం అని చెప్పి మనం చెప్పితే దానిపైన మన పైన ఎదురు దాడి చేస్తా ఉన్నారు. కమ్యూనిస్టులుగా మనం గుర్తు పెట్టుకోవాలి, దేశభక్తి ముసుగులో కమ్యూనిస్టుల పైన దాడి చేసి వీరందరినీ పాకిస్తాన్కు పంపించండి అని చెప్పి చెబుతా ఉన్నారు. మరి యుద్ధాన్ని ఆపమని, సీజ్ ఫైర్ ప్రకటించమని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా భారతీయ జనతా పార్టీకి చెప్పిందా? ఎవరైనా కూడా అడిగారా నువ్వు ఎందుకు యుద్ధం ఆపుతా ఉన్నావు అని చెప్పి? మరి ట్రంప్ అక్కడ అమెరికాలో ఉన్నటువంటి ట్రంప్ గారు చెప్పితే యుద్ధాన్ని సీజ్ ఫైర్ ప్రకటించావు. మరి ఇది ఏ రకమైనటువంటి దేశభక్తి అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మనం అడగకపోతే అది నేరం అవుతుంది. ఎందుకంటే వాడు చెప్పిందే దేశభక్తి, వాడు మాట్లాడిందే దేశభక్తి అని చెప్పి ప్రకటిస్తా ఉన్నాడు. మరి నేను అడుగుతా ఉన్నా కమ్యూనిస్ట్ పార్టీగా, రెండు గంటల పాటు ఒక మైదాన ప్రాంతంలో కాశ్మీర్ లోయలో పహల్గాంలో వచ్చి వాడొచ్చి పిట్టలుగా చెట్టు కాల్చి ప్యాంట్ చూడదీసి వాడు అడుగుతా ఉంటే ఐదు మందో ఆరు మందో టెర్రరిస్టులు వచ్చి ఉగ్రవాదులు వచ్చి కాలుస్తా ఉంటే మరి భారతదేశ ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఏమైపోయింది? అంత సెక్టార్ సెక్టార్కు కిలోమీటర్కు నలుగురు చొప్పున సైనికులు ఉంటారు, ఒక్కొక్క పోలీస్ ఠాణా అక్కడ ఉంటుంది. మరి మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైపోయింది? మరి దాన్ని ప్రశ్నిస్తే దేశద్రోహం అవుతుందా? అంటే ఈ దేశంలో మీరేగా ప్రధానమంత్రిగా పదకొండు సంవత్సరాల నుంచి రెండు వేల పదహారులో కాందహార్ విమానాన్ని ఎవరు ఎవరి పరిపాలనలో దాన్ని హైజాక్ చేశారు? దాని తర్వాత అక్షర్ధామం పైన ఎవరు దాడి చేశారు? ఎవరు ప్రధానమంత్రి? అదేవిధంగా అక్కడ రాజ్కోట్ లో ఎవరున్నప్పుడు జరిగింది? అదేవిధంగా పుల్వామాలో ఎవరున్నప్పుడు దాడి జరిగింది? నిన్న పహల్గాంలో ఎవరున్నప్పుడు దాడి జరిగింది? మీరే ఈ పదకొండు సంవత్సరాల పాటు అంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి మీ పరిపాలన కాలంలోనే ఇన్ని దాడులు జరిగాయి. మరి మీరు ఎందుకు రక్షించలేకపోయారు? యాభై ఆరు ఇంచుల ఛాతీ ఉన్నటువంటి నరేంద్ర మోడీ అడిగితే ఇక్కడ బద్వేలు నుంచి పోయి ఒకడు నా పేరు పెట్టి అక్కడ పోయి దేశద్రోహం కేసు ఎస్పీ గారికి నా పేరు పెట్టి కేసు ఇచ్చాడు. అరే బాబు, బీజేవైఎం ఏబీయూసీ బీజేపీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాం, నీ కేసులు, నీ యొక్క దేశద్రోహాలు లేదా నువ్వు మాట్లాడే మాటలు మమ్మల్ని ఏమీ చేయలేవురా. నీలాంటి మెదడు లేనట్టు వాళ్ళం కాదు. యుద్ధం వద్దనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చెప్తాంది. ఉగ్రవాదాన్ని అంచొద్దని చెప్పడం లేదు, ఉగ్రవాదాన్ని కూకటి వేలతో పెక్కలించమని చెప్పే మీ ప్రధానమంత్రి పోయి ఎన్నికల్లో బీహార్ లో పాల్గొంటే కమ్యూనిస్ట్ పార్టీ పోయి అక్కడ ఉమ్మడి అఖిలపక్ష మీటింగ్ లో పాల్గొని మా అభిప్రాయాన్ని మేము చెప్పడం జరిగింది. కాబట్టి నీకు ఎన్నికలు ఇరవై ఆరు మంది నిలిచిపోతే సిగ్గు లేకుండా పోయి అక్కడ పోయి నువ్వు బీహార్ లో అక్కడ నితీష్ కుమార్ తో చర్చ జరిపే పరిస్థితి నీకు కొనసాగుతుంది. నువ్వా దేశభక్తులు, మేమా దేశభక్తులు ఒక్కసారి చెప్పని చెప్పి కమ్యూనిస్టులు, కమ్యూనిస్ట్ అభిమానులు, అభ్యుదయ కాముకులు, మేధావులు వారి యొక్క వాయిస్ ను రైజ్ చేయకపోతే వాళ్ళు చెప్పిందే వాస్తవం అవుతుంది. కాబట్టి భారతదేశాన్ని, భారతీయ పతాకాన్ని భారతదేశంలో ఏ రోజు ఏ సందర్భంలో స్వాతంత్రోద్యమం నుంచి నేటి వరకు ఎప్పుడు ఎవడు ఏ సందర్భంలో మీరు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారో చెప్పమని అడిగితే ఒక్క ఆధారం లేదు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ఇక్కడ కడప జిల్లా మొదలుకొని ఢిల్లీ వరకు ఎక్కడ కావాలంటే అక్కడ మేము పేర్లు ఇస్తాం. జైలుకు పోయిన వాళ్ళు ఒక సంవత్సరం, రెండేళ్లు, మూడేళ్లు ఉద్యోగాలు పోయిన వాళ్ళు అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ఉన్నారు. కాబట్టి దేశ ద్రోహులు దేశభక్తులైన వేళ, దేశభక్తులు దేశద్రోహులుగా పరిగణించినటువంటి వేళ మన పైన మరింత గురుతరమైన బాధ్యత ఉందని చెప్పి సెంటిమెంట్ లోను కావాల్సిన అవసరం లేదు. వాస్తవాలపైన మనము నిర్మాణం జరగాలి. ఎవడో మన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నామని, వాస్తవాలు మాట్లాడితే మన పైన దాడి చేస్తున్నారని మనం భయపడాల్సిన అవసరం లేదు. వాస్తవాలు చెప్తున్నాము. యుద్ధం.